నాకు గొడవ పడే అవసరం లేదు. నాకు గెలుపు కావాలి అని కూడా లేదు. నీకు నా భావాలు అంటే విలువ ఉందా లేదా? ప్రతి ఒక్కసారి నేను మాట్లాడినప్పుడు దానిని వాదనగానే మారుస్తున్నావు. నేను నా బాధ చెప్పిన ప్రతి ఒక్కసారి దానిని నేను అతిగా రియాక్ట్ అవుతున్నట్టుగానే చేశావు. కానీ నిజం ఏమిటి అంటే నేను మీకు అర్థమయ్యేటట్లు చెప్పాలి అని చూసేదాన్ని. నేను మీకు అర్థం కావాలి, నా బాధని మీరు అర్థం చేసుకోవాలని మాత్రమే అనుకున్నాను. అప్పుడప్పుడు మనిషి పెద్దగా మాట్లాడతాడు, ఎందుకంటే అతను చెప్పేది ఎవ్వరూ వినట్లేదు కాబట్టి. మాటి మాటికి విననప్పుడు మాట కూడా అలసిపోతుంది కదా. అర్థం చేసుకోవాలి అంటే మాటల్లో నెమ్మది ఉండాలి. గొడవలో ఎవ్వరూ దానిని అర్థం చేసుకోలేరు. అందుకోసమే నేను అరవడం మానేశాను. ఎందుకంటే నాకు అది మంచిగా అనిపించలేదు. నన్ను ఎవ్వరూ అర్థం చేసుకోవట్లేదు, నేను చెప్పేది ఎవ్వరూ వినట్లేదు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నిన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించని వాళ్లతో మీరు చెప్పినా, బ్రతిమిలాడినా, గొడవ పడ్డా, అల్లరి చేసినా ప్రయోజనం లేదు. నువ్వు వాళ్ళని బ్రతిమిలాడి నిన్ను నీవు బాధ పెట్టుకోవద్దు. అంతా ఆ పైవాడి చేతిలో పెట్టు.